ఈరోజు మనం మడత కాజాలు చేసుకుందాం. మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో హెల్తీగా తయారు చేసుకుందామండి. ముందుగా గోధుమ పిండిలో నూనె, నీళ్ళు, ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా ముద్దలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా చేసి పక్కన పెట్టుకొని ఆయిల్లో వేయించుకోవాలి. ఈ కాజాలను ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. వేగాక వీటిని పాకంలో వేసుకోవాలి. వీటిని తీసుకొని పాకంలో వేసుకోవాలండి. రెడీ చేసుకుందామండి. పంచదార ఒక గ్లాస్ వేసి అందులో కొంచెం వాటర్ వేసి దీనిలో యాలక్కాయల పొడి వేసి తీగ పాకం రానివ్వాలి. ఇలా తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. జ్యూసీ జ్యూసీ కాజాలు రెడీ అయిపోయాయి. గోధుమ పిండితో ఎంతో హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు కదా కాజాలంటే. ఇంకా చూడండి ఎంత జ్యూసీగా వచ్చాయో. మా కాజాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.